ప్రపంచంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న టాప్ 10 నగరాల్లో హైదరాబాదు చోటు చేసుకుంది. ఏంటి ఆ నగరాలు, ఏ బేస్ పైన వాళ్ళు రిపోర్ట్ అనేది ఇవ్వటం జరిగింది? ఈ వీడియో చివరి వరకు చూడండి, డెఫినెట్లీగా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. My name is Valluru Venkateswarlu. I am retired general manager from Airport Authority of India and property advisor and consultant for the last 10 years. ముఖ్యంగా ఏంటంటే ఇందుట్లో ప్రపంచంలో ఇప్పుడు ప్రస్తుతము ఒక సావిల్ అనే ఒక గ్లోబల్ ప్రాపర్టీ అడ్వైజర్ సంస్థ ఒక రిపోర్ట్ రిలీజ్ చేయటం జరిగింది ఈ మధ్య. దాని ప్రకారము యాక్చువల్గా మనము ఈ వీడియో అనేది ఉండబోతుంది అనమాట. ఇప్పుడు హైదరాబాద్ అనేది, హైదరాబాద్ అనగానే మనకు ముందుగా గుర్తుకొచ్చేది హైదరాబాద్ యొక్క అభివృద్ధి లాస్ట్ ఒక 10 ఇయర్స్లో, అంటే ముఖ్యంగా ఓఆర్ఆర్ వచ్చిన కాడి నుంచి మనం చూసుకుంటే చాలా అత్యంత వేగంగా లీడ్ చేస్తుంది అభివృద్ధిలో. ముఖ్యంగా టాప్ 7 సిటీస్ అండ్ నగరాలు అంటున్నాం మన ఇన్ని భారత్లోనే. భారత్లో కూడా ఏంటంటే బెంగళూరు, ఢిల్లీ, ముంబై, కలకత్తా, చెన్నై, పూణే, హైదరాబాద్, ఈ 7 టాప్ నగరాల్లో అన్నమాట. యాక్చువల్గా మెట్రో కాస్మోపాలిటన్ మెట్రోపాలిటన్ నగరాలుగా చూసుకుంటే ఈ హైదరాబాద్ అనగానే ముఖ్యంగా ఐటీలో కానీ, అటు ఫార్మాలో కానీ, వేగంగా ఫైనాన్స్ పరంగా కానీ, సేవా రంగంలో కానీ చాలా అత్యంత అభివృద్ధి జరుగుతుంది, దూసుకుపోతుంది అనమాట. చాలా వరకు even bank rate of development చూసుకుంటే ఇప్పుడు చాలా ఫాస్ట్గా ఉందన్నమాట ఇప్పుడు. కానీ still we are not in the number 1 position ఏది భారత్లో. కానీ ఆ భారత్లో కూడా ఏంటంటే నెంబర్ 1 పొజిషన్ రావడానికి అవకాశం ఉంది. భారత్లోనే కాదు, ప్రపంచంలో కూడా నెంబర్ 1 పొజిషను ఎప్పుడు వస్తుందనేది కూడా ఈ రిపోర్ట్ అనేది తేట తెల్లటం చేసింది అనమాట. ముఖ్యంగా ఈ అభివృద్ధి ఏంటంటే హైదరాబాద్ యొక్క మనకి అడ్వాంటేజ్ చూసుకుంటే ఒక జీవన ప్రమాణాల దృష్ట్యా కానీ, అంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ కానీ, అండ్ స్టాండర్డ్స్ ఆఫ్ లివింగ్ కానీ, ఇంకోటి ఏంటంటే వెదర్ రీత్యా కానీ, అన్ని 360 డిగ్రీస్లో ల్యాండ్ అవైలబిలిటీ ఉండటం కానీ అభివృద్ధికి అనేది ఏంటంటే చాలా ఫాస్ట్గా డెవలప్మెంట్ అయితే జరుగుతుంది. అట్లనే వాటర్ ప్రాబ్లం పెద్దగా లేకపోవటం ఒకటి. ఇంకోటి ఏంటంటే పవర్ కూడా ఏంటంటే సఫిషియెంట్గా ఉండటము, కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా చాలా తక్కువ ఉండటం వల్ల కూడా వలసలు అభివృద్ధి అనేది జరుగుతూ ఉందన్నమాట. అట్లనే ట్రాఫిక్ కూడా ప్రస్తుతము కొన్ని చోట్ల, ముఖ్యంగా వర్షాకాలం అయితే కొన్ని చోట్ల అయితే ట్రాఫిక్ కంజెషన్ అయితే జరుగుతుంది. అది కూడా ఏంటంటే బట్ మిగతా ఢిల్లీ, ముంబై, బెంగళూరు వీటితో పోల్చుకుంటే చాలా వరకు తక్కువగానే ఉందనేది మనం డెఫినెట్గా చెప్పవచ్చు అనమాట. భూమి లభ్యతతో పాటు ఏంటంటే భూమి కూడా ఏంటంటే మిగతా సిటీస్తో పోల్చుకుంటే అఫోర్డబిలిటీ అనేది స్టిల్ అనేది ఇప్పుడు ఇంకా ఉందన్నమాట. సామాజిక పరంగా కూడా ఏంటంటే ఒక కాస్మోపాలిటన్ కల్చర్తో తెలంగాణలోనే మిగతా సిటీస్ని మిగతా ప్రాంతాల్లో గ్రామాల నుంచి కూడా వచ్చేసి ఇక్కడ సెటిల్ అవటం అనేది జరుగుతుండటం వలన కూడా ఏంటంటే ఒక అభివృద్ధి, హైదరాబాద్ అభివృద్ధి అనేది ఉండే దినదిన అభివృద్ధిగా ఏంటంటే చాలా ఫాస్ట్గా జరుగుతుందన్నమాట. ఈ ఫాస్ట్నే చూసేసి అట్లనే మౌలిక వసతులు కూడా ఏ టైంకి ఆ టైంకి చాలా వరకు ఇన్సఫిషియెంట్ అనే ఒక ఫీలింగ్ తీసుకురావడం జరుగుతుంది. గవర్నమెంట్ మీద ప్రెషర్ అనేది బిల్డప్ అవడం జరుగుతుంది. దీని దృష్ట్యా కూడా ఏంటంటే గవర్నమెంట్ కూడా దానికి తగ్గట్టుగా చాలా ఫ్లైఓవర్సు కానీ, మౌలిక వసతులు ఏర్పరచడం కానీ, డ్రైనేజ్ సిస్టమ్స్ కానీ, ఇట్లా ఎక్కడైనా నాలాలు కబ్జాలు కానీ ఎన్ని స్లోగా ఓవర్కమ్ చేస్తూ ఈ రోజు కూడా ఏంటంటే one of the best managed సిటీగా ఇప్పుడైతే ప్రస్తుతం అయితే హైదరాబాద్ ఉంది. ఈవెన్ కూడా ఏంటంటే ఈ విధంగా డెవలప్మెంట్స్ ఇదే విధంగా ఏంటంటే ఈ 10 నగరాల్లో కూడా ఏంటంటే కొన్ని ప్రామాణికాలుగా మౌలిక వసతుల దృష్ట్యా, స్కిల్ మ్యాన్ పవర్ దృష్ట్యా అండ్ బిజినెస్ పరంగా ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ దృష్ట్యా, ఎకో సిస్టమ్ దృష్ట్యా 2035 కల్లా ఇదే విధమైన అభివృద్ధి అనేది కొనసాగితే డెఫినెట్గా వరల్డ్లో అత్యంత వేగంగా డెవలప్ అవుతున్న సిటీలో నెంబర్ 1 ఉండబోతుంది. ఇప్పుడు ప్రతి స్టేటు భారత్లో కాంపిటీషన్లో పాల్గొన్నాయి. ఇప్పుడు మనం గమనిస్తే అటు బెంగళూరు కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, యూపీ గవర్నమెంట్కి రీసెంట్గా అండ్ 2021లో అనుకుంటాను, యూపీ గవర్నమెంట్కి చెన్నైలో డిఫెన్స్ కారిడార్స్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ అలాట్మెంట్ చేయడం జరిగింది. దానివల్ల అక్కడ చాలా ఇండస్ట్రియల్ అట్మాస్ఫియర్ బాగా పెరిగి మ్యానుఫ్యాక్చరింగ్ హబ్స్ అనేది వస్తున్నాయి అన్నమాట. అట్లనే హైదరాబాద్ ఒక విశ్వనగరంగా గుర్తింపు పొందటంలో ఎన్నో రోజులు పట్టదని మనం డెఫినెట్గా ఆశిద్దాం. కాకపోతే ఇది ఛాలెంజింగ్ అని ఎందుకు చెప్పానంటే దీనికి పొలిటికల్ will ఉండాలా, ఒక కాన్ఫిడెన్స్ అనేది బిల్డప్ చేయగలగాల ఇన్వెస్టర్లో కానీ, అటు ఇండస్ట్రీస్లో కానీ, అటు బిజినెస్ మెన్లో కానీ కాన్ఫిడెన్స్ తీసుకొస్తూ లీడర్షిప్ అనేది చాలా చక్కగా డ్రైవ్ చేస్తే సెంట్రల్ గవర్నమెంట్ హెల్ప్తో హైదరాబాద్ ఒక విశ్వనగరంగా రాబోతుంది, అవబోతుంది అని అంటున్న ఎటువంటి సంశయం మనం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. Thank you very much. నా పేరు వల్లూరు వెంకటేశ్వర్లు. నా phone number 8121748850. Thank you.